Welcome to hundred T V. Breaking news చూస్తున్నాం. గత కొంతకాలంగా అరెస్టు భయంతో రామ్ గోపాల్ వర్మ గారు రకరకాల ఫీట్లు చేస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో అప్పట్లో ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంట్ పైన, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారి పైన చేసినటువంటి వ్యాఖ్యలకు గాను నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది రామ్ గోపాల్ వర్మ గారికి. అయితే ప్రస్తుతం ఆయనకి అరెస్టు భయం పట్టుకున్నట్టుగా ఉంది. ఎందుకంటే రోజుకొక చోట ఉంటూ మారుతూ ఎక్కడున్నారో తెలియకుండా సందిగ్ధంలో పడేస్తున్నారు పోలీసుల్ని. అయితే ఆయన తొలుత తమిళనాడులో ఉన్నట్టుగా, తర్వాత ఆయన పెట్టిన పోస్టుల ఆధారంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉన్నట్టుగా, అలాగే రకరకాల ఊహాగానాలు వస్తూనే ఉన్నాయి. అయితే ఇంతకీ ఆయన్ని అరెస్ట్ చేసే దిశగా సీరియస్గా పోలీసులు అయితే వారి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. కానీ రామ్ గోపాల్ వర్మ గారు కూడా అంతే సీరియస్గా ఎక్కడున్నారో కనిపెట్టడానికి వీల్లేనట్టుగా అటు ఇటు కూడా మూవ్ అవుతూ పోలీసుల్ని సందిగ్ధంలో పడేస్తున్నారు. సో అసలు ఆయనకు సంబంధించిన వివరాలు ఎక్కడున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లైన్లో తేజ ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తేజ నమస్తే.
చెప్పలేదు, చెప్పు.
అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పోలీసులకి చుక్కలు చూపిస్తున్నారు అనుకుంటా రామ్ గోపాల్ వర్మ గారు, నిజమేనా?
సో యాక్చువల్ గా పోలీసులకి పోలీసులు రామ్ గోపాల్ వర్మ గారికి చుక్కలు చూపించడం కాదు, పోలీసులకే రామ్ గోపాల్ వర్మ చుక్కలు చూపిస్తున్నాడు. పొద్దుననగా వచ్చారు పోలీసులు ఆంధ్ర నుంచి హైదరాబాద్ పట్టుకోవడానికి, దాని దగ్గర వెయిట్ చేస్తున్నారు, కాపు కాచారు. సో రామ్ గోపాల్ వర్మ టీం ఏంటంటే అతను ఇక్కడ లేరు, తమిళనాడులో ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఆ అంటే వీళ్ళు వీళ్ళకి ముందు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అతను ఎక్కడే ఉన్నాడు అని ఇన్ఫర్మేషన్ తోటే ఆ ఆ రకంగానే పోలీసులు వచ్చారు.
ఓకే.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత పోలీసులకి ట్విస్ట్ మీద ట్విస్ట్లు. కాసేపు రామ్ గోపాల్ వర్మ తమిళనాడులో ఉన్నా అంటారు, కాసేపు బ్యాంకాక్ లో ఉన్నా అంటారు, కాసేపు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఇప్పుడే ఎక్కడికో వెళ్తున్నారంటారు. సో మొత్తం కూడా పాపం వాళ్ళ టీం ఇక్కడికి రావడమే ఒక ట్వంటీ మెంబర్స్ ఎంతమంది వచ్చారు, ఇద్దరు ఎస్ఐలు, కానిస్టేబుల్, ఏసీబీ వాళ్ళు వచ్చినట్టున్నారు. మొత్తం కూడా వాళ్ళు ఆ చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.
అదే మొత్తానికైనా సినిమా క్లైమాక్స్ ఒక వ్యూహం మళ్ళీ లైవ్లో చూపిస్తున్నారు అనుకోవాలా?
అంటే వాళ్ళది హైదరాబాద్ కాదు. ఎస్, అంటే యాక్చువల్ గా వ్యూహం వల్ల స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆర్జీవి గారి వ్యూహం, ఒరిజినల్ వ్యూహం ఇప్పుడు పోలీసుల దగ్గర చూపిస్తున్నారని చెప్తున్నారు. మరి ఆర్జీవి గారు పొరపాటున దొరికారంటే మరి ఏ విధంగా ఉంటుందో మనందరం కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.
రైట్.
సో అందరికీ తెలిసిందే, ఆర్జీవి గారిని ఎప్పటి నుంచో అరెస్ట్ చేయడానికి ఆ పోలీసులు రంగం సిద్ధం చేశారు.
ఎస్.
ఆ రకంగానే ఈ రోజు ఆ పోలీసులు హైదరాబాద్ కి అయితే రావడం జరిగింది. సో ప్రస్తుతం ఏంటంటే ఒక విషయం చెప్పుకోవచ్చు, ఆర్జీవీ పరారు అనుకోవచ్చు, ఆర్జీవీ జంప్ అయిపోయాడు అని చెప్పి జంప్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, ఎందుకంటే ఆయన కనిపించట్లేదు కాబట్టి.
ఆయన రామ్ గోపాల్ వర్మ గారు కేసుకు భయపడి తిరుగుతున్నారా, లేకపోతే ఆయన ఎప్పుడు కూడా సెన్సేషనల్ డైరెక్టర్ కదా, సో ఆ వేలో పోతున్నారా?
ఎస్ ఎస్ అంటే కొంచెం భయప భయపడ్డాడు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎంత పెద్ద వ్యక్తులకైనా సరే India law and order issues సంబంధించి, చట్టానికి సంబంధించి ఎవరైనా సరే తలవంచక చెప్పదు. ఎందుకంటే ముఖ్యంగా మరీ ముఖ్యంగా చెప్తున్నాను, మన ఆర్ఎఫ్సి అధినేత తెలుసు కదా మీకు. సో అట్లాంటి వ్యక్తినే అతను ఏజ్డ్, రీసెంట్ గా ఆయన కాలం చేశారు. ఆ తొంభై ఐదు సంవత్సరాలు తొంభై ఆరు సంవత్సరాలకి అతని ముసలి వయసులోనే అతని కోర్టు చుట్టూ కూడా తిప్పించారు, విచారణకి హాజరుపరిచారు. అట్లా ఆర్జీవీని ఎందుకు వదిలేస్తారు? సో కాబట్టి ఖచ్చితంగా ఆర్జీవీ మన చట్టానికి ఖచ్చితంగా లొంగాల్సిందే, లొంగుతాడు. కాకపోతే కొంచెం టైం పడుద్ది. తన తెలివితేటలతో కొంచెం వ్యూహం చూపిస్తున్నాడు అనుకోవచ్చు. దట్టు ఆయనకి కొంచెం ఆ వేరే బ్యాక్గ్రౌండ్ ఉంది, మాఫియా బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. గతంలో అందరికీ తెలిసిందే, ఆ మాఫియా డీలింగ్స్ కూడా చేస్తాడు, ఆ రకంగానే సినిమాలు కూడా తీస్తాడు ఇతను. అందుకే భయపడ్డు, ఎవరికి డేరింగ్ డాషింగ్ గా ఉండి సినిమాలు తీసేస్తాడు. వ్యూహం కూడా అలాగే తీసాడు. ఈ ఇతనికి ఏదైనా ఇదైతే అక్కడి నుంచి కాల్స్ వస్తాయి, అవి వస్తాయని చెప్పేసి కూడా ఫస్ట్ నుంచి కూడా ఇదే ఇదే ఈ రకంగానే నడుస్తుంది. సో ఆయన కూడా అట్లానే నడుచుకుంటున్నాడు.
ఇప్పుడు పోలీసులకి చిక్కితే మొత్తం విషయాలన్నీ బయటకు వస్తాయిగా. ఇప్పుడు పోలీసులకి చిక్కితే కానీ మొత్తం విషయాలన్నీ బయటకు కక్కిస్తారు కదా.
ఖచ్చితంగా. సో ఖచ్చితంగా
అయితే గతంలో ఉన్న కేసులు కూడా మళ్ళీ తీసే అవకాశం ఉందా?
అంటే ఇంతకు ముందు డిజిటల్ మీడియాలో పోస్టులకు సంబంధించి అయితే మాత్రం ఆ కొన్ని చట్టాలు కొత్తగా వచ్చాయంట, అమలు ఇప్పుడే అమలు పరుస్తున్నారు. అవి కూడా చూడాలంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియాకి సంబంధించి ఇష్యూస్ కాబట్టి మరి రెండు పార్టీల వైపు నుంచి కూడా మాట్లాడారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు తిట్టారు, తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు తిట్టారు, రెండు వైపులా జరిగింది. మరి అందరి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి కదా. ఇప్పుడు ఆర్జీవీ గారి మాత్రమే తీసుకుని మరి ఆర్పీ గారిని ఎందుకు వదిలేయాలంటూ కూడా కొంతమంది పోస్టులు పెడుతున్నారు. ఆ ఆ మన కిర్రాక్ ఆర్పి జబర్దస్త్ కమెడియన్ రీసెంట్ గా చేపల పులుసుతో బాగా హైలైట్ అయ్యారు, టీడీపీ సపోర్ట్ చేస్తూ హైలైట్ అయ్యారు.
అవునవునవును, చాలా దుర్భాషలు ఆడారు కదా మొన్న రీసెంట్గా. ఎస్ ఎస్
అవును సార్, మరి ఆయన రోజా గారిని కించపరుస్తూ, ఆమె ఎమ్మెల్యే, సో ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఆయన గురించి అనుచిత వ్యాఖ్యలు చేసి కించపరుస్తూ విధానం అన్ని కూడా మనం చూసాం.
చాలా దారుణంగా మాట్లాడారు. అవును,
మరి అతని మీద కూడా చర్యలు తీసుకోవాలి కదా, ఆర్జీవీ గారి మీద తీసుకుంటే కొంతమంది అడుగే ప్రయత్నం చేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్. ఎస్, ప్రభుత్వంపై నమ్మకం కూడా ఏర్పడుతుంది కదా.
అవును,
సో తప్పు చేస్తే ఎవరికైనా ప్రభుత్వం అనేది ఒకేలా పోతుంది అనేది. Okay right Teja, thank you so much లైన్లోకి వచ్చి మీ దగ్గర సమాచారం చెప్పినందుకు.
thank you.
So ఇది పరిస్థితి. ప్రస్తుతం రామ్ గోపాల్ వర్మ గారు సినిమా ట్విస్ట్లు చూపిస్తున్నారా అంటే ఎస్ అని చెప్పుకోవాలి. గత కొంతకాలంగా ఆయన పైన ఆరోపణలు వచ్చాయి. అయితే తర్వాత కేసు బుక్ అయింది, నోటీసులు కూడా ఇవ్వటం జరిగింది. అయితే ఆయన తప్పించుకుంటున్నారా, కావాలనే ఇలా చేస్తున్నారా? ఎందుకంటే రోజుకొక చోటు ఉంటూ ఒక చోట నుంచి ఇంకొక చోటుకి వెళ్తున్నారు అన్నట్టుగా కూడా మనకు వస్తున్న వార్తలు కూడా అందుకు నిజమనే చెప్పుకోవాలి. సో ఏదేమైనా కానీ ఆంధ్రప్రదేశ్ పోలీసులు మాత్రం సీరియస్గా రామ్ గోపాల్ వర్మ గారిని అయితే చేసి చేసి పట్టుకోవడానికి అయితే సీరియస్గా సన్నాహాలు అయితే చేస్తున్నారు. సో ఆల్రెడీ అది తీవ్ర రూపం దాల్స్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అరెస్ట్ చేసేంత వరకు వాళ్ళు కూడా ఊరుకోను అన్నట్టుగా సీరియస్గానే ఉన్నారు. సో రామ్ గోపాల్ వర్మ గారు కూడా సినిమా క్లైమాక్స్ ఏమాత్రం తగ్గిపోని విధంగా రోజుకొక చోటుకి వెళ్తూ మారుతూ ఉన్నారు. సో చూద్దాం ఏం జరుగుతుందో, ఏ నిమిషానికి ఏమవుతుందో కూడా. So stay tuned to hundred T V for more updates. Bye.